BIGTV BHakthi సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం.
సద్గురు కటాక్షంతో ప్రారంభించుకున్న Sampoorna Hanumad Vaibhavam. బ్రహ్మగారు అడిగాడు హరిని, ఎంతకాలం అండి ఈ ప్రతిజ్ఞలు అన్నాడు. అంటే మీరిద్దరూ ప్రతిజ్ఞలు చేశారు, బాగానే ఉంది, చంపలేకపోతే నువ్వు ఆయనకి సేవ చేస్తావు, గార్ధభనిస్సు నుండి చంపితే ఆయన నీకు సేవ చేస్తాడు. ప్రతిజ్ఞ చేయడం కాదుగా, ఎంతకాలం లోపల వాడిని చంపుతావు అంటే ఎంతకాలం ఎందుకు, వచ్చే పూర్ణిమ నాటికి అన్నాడు శ్రీహరి. అమ్మయ్య, పూర్ణిమ నాటికి, అది కూడా వైశాఖ పూర్ణిమ నాటికి గార్ధభనేశ్వరుడు చచ్చిపోతాడు. చాలా చమత్కారంగా ఉంటే చూసారా భగవంతుడి లీలలు, సద్గురువుల కటాక్షం ఎలా ఉంటుందో నిన్న మనకి హరిగారు చెప్పారు. ఓ పక్కన వారి అబ్బాయి చేతికి స్వయంగా శృంగేరి సద్గురువులు భారతీ తీర్థస్వామి వారు అక్షతలు ఇచ్చారు. ఆ సమయంలో ఎవరో పట్టుకొచ్చిస్తే భద్రాచల రాముడి కళ్యాణాక్షతలు మళ్ళీ ఇచ్చారు. మనం చెప్పుకుంటున్నది రామచరిత్ర, ఆ రాముడి దాసుడైన హనుమత్ చరిత్ర, ఈ రెండింటికి అభేదం కనుక. ఇంతకీ హనుమంతుడు పుట్టింది వైశాఖ మాసంలో దశమి నాడు, గార్ధభనేశ్వరుడు చచ్చిపోయింది వైశాఖ పూర్ణిమ. కేవలం వైశాఖ పూర్ణిమ నాటికి వాడిని సంహరిస్తాను అని శ్రీహరి అన్నాడు. అంటే నేను అప్పటిదాకా లేకుండా ముందే చంపేస్తున్నాను లేండి వాడిని. వైశాఖ పూర్ణిమకి హరి చంపాడు, కానీ ఇక్కడ హరిగారి సన్నిధానంలో మాత్రం ముందుగానే చచ్చిపోతాడు. మొత్తం మీద అంతా వైశాఖ మాసమే, సర్వం వైశాఖమయం అన్నమాట. ఎన్ని విచిత్రాలు ఉన్నాయో మీకు చెబుతాను. వైశాఖ మాసంలో సూర్యుని పట్టుకున్నాడు ఆయన. వైశాఖ మాసంలో హనుమంతుడు పుట్టాడు. వైశాఖ పూర్ణిమ నాడు గార్ధభనేశ్వరుడు చచ్చిపోయాడు. మళ్ళీ వైశాఖ మాసంలో పంచమి నాడు ఆయన గురువుగారి దగ్గరికి వెళ్ళి విద్యాభ్యాసానికి వెళ్ళాడు. ఋషులంతా వైశాఖ మాసంలోనే షష్ఠీ తిథి నాడు హనుమంతుడిని శపించారు, నీ శక్తి మర్చిపోగా కానీ. అందువల్ల మొత్తం మీద ఈ వైశాఖ మాసానికి ఆయనకి అంత అద్భుతమైన సంబంధం ఉన్నది, ఘనిష్ట సంబంధం ఉన్నదన్నమాట. మీరందరూ కూడా ఇంతమంది, నా దృష్టిలో మీరందరూ హనుమంతుడితో కూడా ఉన్న వానరులు, కాకపోతే జ్ఞానం కలిగిన వానరులు అన్నమాట. వా నరహ అంటే వికల్పేన నరహ అంటే జ్ఞానయుక్తాహ నరాహ వానరాహ, పరమజ్ఞానముతో శ్రీమన్నారాయణ కటాక్షం కోసం వెంపర్లాడిపోయే భక్తుల్ని, శ్రోతల్ని మాత్రమే వానరులంటారు అని పరాశర సంహిత చెబుతున్నది. ఆ భక్తి కలిగిన వాళ్ళు మాత్రమే ఈ చరిత్ర వినడానికి రాగలుగుతారట. ఇంత వీళ్ళంతా కూడా ఒకప్పుడు దధిముఖుడు అనేవాడి ద్వారా ఈ కథలు విన్నారు. దధిముఖ గీత, వానర గీత అనే ఒక గీత ఉంటుంది. అందులో హనుమంతుడి మహిమల్ని దధిముఖుడనే ఒక కపీశ్వరుడు వానరులందరికీ వినిపించాడు. దధిముఖుడి గురించి మీకు తెలియదేముంది? సుందరకాండ అంతో ఎంతో విన్న ప్రతి వ్యక్తికి దధిముఖుడు మధువనానికి కాపలా కాస్తాడని, సుగ్రీవుడికి మాతులుడు అంటే మేనమామ అని జగద్విదితము. అవన్నీ మనం క్రమంగా చెప్పుకుంటాం గనక. ఇప్పుడు శ్రీహరి వైశాఖ పూర్ణిమ నాటికల్లా వాడిని సంహరిస్తానని వెళ్ళిపోయాడు.
ఈ గార్ధభనిస్వనుడికి నర్మదా నదీ తీరంలో ఒక అపూర్వమైన సామ్రాజ్యం ఉంది. ఎక్కువ భాగం వాడు నర్మదా నదీ తీరంలో ఉండేవాడు. వాడనగా కార్తవీర్యార్జునుడనగా రావణాసురుడికి కూడా నర్మదా నది అంటే చాలా ఇష్టం. అందుకే అప్పుడప్పుడు అక్కడ జలక్రీడలకు వచ్చేవాడు. నర్మదా అంటే యమదండక్షత వర్మద, అతి కఠిన ముక్తి వనితా చేతో మర్మద, అంబు నివారిత దుర్మద నర్మద తరించె త్రోవన్ వటుడున్ అని భాగవతంలో బలిచక్రవర్తి యజ్ఞం చేస్తున్న చోట వామనావతార ఘట్టంలో రాశారు. మానవుడు ఒక్కసారి కనుక నర్మదా నదిలో స్నానం చేస్తే ఆ క్షణం నుంచి వాడికి శుభము కలుగుతుంది. అందుకని శర్మద శాంతినిచ్చునది. యమదండక్షత వర్మద, యముడు పాపాత్ముల్ని యమదండంతో చితక్కొడతాడు. ఆ యముడి దండం దెబ్బలు తగలకుండా కవచమై కాపాడుతుందిట. అనగా కవచమై కాపాడటం అర్థం ఏంటంటే అందులో స్నానం చేసిన వాడికి నరక యాతనలు ఉండవు, యమలోకపు యాతనలు, యముడి దండం దెబ్బలు ఉండవు. ఆ విధంగా మానవుణ్ణి నరకానికి వెళ్లకుండా పుణ్యాత్ముణ్ణి చేసి ఊర్ధ్వలోకాలకి పుణ్యలోకాలకి పంపుతుంది. అతి కఠిన ముక్తి వనిత చేతో మర్మద, ఏ స్త్రీ అయినా వరిస్తుందేమో కానీ మోక్షకాంత వరించదు. ముక్తికాంత వరించాలంటే ఇదిగో రోజు ఇలా భక్తితో వచ్చి కథలు వినవలసిందే. అలా చేయగా చేయగా ఎప్పటికో ఆవిడ మనస్సు కరగాలి. ఎందుకంటే మోక్షం అంత తేలిక కాదు గనక. అటువంటి ముక్తి వనిత హృదయమును కూడా కరిగిస్తుందట, ఆ మర్మమును ఎరిగినదట. అనగా నర్మదలో స్నానం చేస్తే ఈ జన్మలోనే మోక్షం వస్తుంది. అంబు నివారిత దుర్మద, ప్రతి మానవుడికి అహంకారం ఉంటుంది. దుర్మదం మళ్ళీ మామూలు మదం కాదు. నాకు ఐశ్వర్యం ఉందనో పదవి ఉందనో ఇంకోటి ఏదో ఒక మదం అప్పుడో ఇప్పుడో రాకుండా ఉండడు. ఇందులో స్నానం చేస్తే ఆ నీళ్ల వల్ల మనలో ఉన్న ఈ దురహంకారములు తొలగిపోతాయి. అటువంటి నర్మదా నదిని వామనుడు కూడా చెంగును దాటాడు. ఆ నర్మదా నదీ తీరంలోనే గార్ధభనిస్వనుడు మహాసామ్రాజ్యాన్ని స్థాపించి కోట కట్టుకుని ఒక పెద్ద ఉద్యానవనం నిర్మించుకున్నట్ట. స్వయంగా దేవలోకంలో ఉన్న పారిజాత వృక్షాలు మొదలైన వృక్షాలన్నీ పట్టుకొచ్చి సుగంధ వృక్షాలన్నీ అక్కడే పెట్టాడు. ఏలా లవంగాదులన్నీ అక్కడే ఉన్నాయి. ఏలకుల తీగలు, లవంగాల పాదులు, మంచి దివ్య చందనం, రక్త చందనం. ఆ రోజుల్లో ఎర్ర చందనాన్ని శేషాచలం అడవుల్లోకి వెళ్ళి కొట్టి వేసే దుర్మార్గులు స్మగ్లర్లు లేరు, పరమపాపాత్ములు లేరు. అందుకని చక్కగా గంధం చెట్లు, ఎర్ర చందనం చెట్లు కూడా అక్కడ బాగా పెంచారు. ఓ అద్భుతమైనటువంటి వృక్షాలట అక్కడ ఎప్పుడూ నిరంతరం సుగంధ ద్రవ్యాలు తప్ప మరొకటి ఉండవు. ఆ పరిమళానికి దేవతలు కూడా ఆకర్షితులైపోయేవారు. అంత గొప్ప వనం. అసలు ఇంత చెప్ ఒక్క ముక్కలో చెప్పాలంటే ఇంద్రుడి వనం నందనవనం కంటే, కుబేరుడి చైత్రవనం కంటే ఈ వనం చాలా బాగుండేదట. అటువంటి వనంలో వాడు ఒకనాడు పూర్ణిమ నాడు, అదే వైశాఖ పూర్ణిమ, ఆ పూర్ణిమ నాడు అడుగుపెట్టాడు. అడుగుపెట్టి వాడికి గానం అంటే ఇష్టం. వచ్చిన తిప్పలలో వాడికి కంఠం బాగుండదు. కొందరికేమో గానం అంటే ఇష్టం ఉన్నా గొంతు సహకరించదు. వీడు పేరే గార్ధభరిస్వనుడు. వీడు పాడితే ఏ గాడిదలన్నీ చచ్చిపోతాయి. గాడిదలకే కూడా భయం కలిగించేంత కంపరం కలిగించే స్వనం వీడిది. అందుకని అయ్యో భగవంతుడా, మరణాన్ని కూడా జయించాను, శంకరుడంతటి వాణ్ణి వశంకరుణ్ణి చేసుకున్నాను, దేవతల్ని కింకరుల్ని చేసుకున్నాను, కానీ భగవంతుడు అన్నీ ఇచ్చాడు. కానీ నా రూపమేమో గార్ధభ రూపం, కంఠం భయంకరం, సంగీతం అంటే ఇష్టం, పాడదామంటే భయం అనుకుని కొంచెం బాధపడుతూ ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది కన్యామణుల్ని, వాడి దాసీ జనాల్ని పిలిచి, ఒరే ఎవరన్నా ఉన్నారేమో వెళ్ళి మంచి గంధర్వగానం చేసే స్త్రీలని, ఆడే అప్సరసల్ని తీసుకురండి అన్నాడు. దాంతో వాళ్ళు గాయకీమణుల్ని తీసుకొచ్చారు, గాయనీమణులు వచ్చారు. వీణ పుచ్చుకుని వాళ్ళు పాడటం మొదలుపెట్టారు. అప్సరసలు వీడికి ఎప్పుడో లొంగిపోయారు, రంభా మొదలైన వాళ్ళంతా. వాళ్ళందరి చేత నాట్యం మొదలుపెట్టించాడు. సరిగ్గా చంద్రుడు తూర్పు దిక్కున పూర్ణబింబంగా అవతరించి స్వచ్ఛమైన పిండి వెన్నెల కురిపిస్తూ ఉండగా, వాయుదేవుడు కూడా వీడికి భయపడి చల్లని గాలి వీస్తూ ఉండగా, అక్కడున్న సుగంధ వృక్షాల మీద నుంచి వచ్చిన పరిమళం అందరి ముక్కులకి ఆహ్లాదం కలిగిస్తూ ఉండగా వీడు రాతి బండ మీద కూర్చున్నాడు. ఏమి వెన్నెలది! కామతంత్ర టీక కలువల జోక కందర్పుడాక విటుల తాల్మిపోక చకిత చక్రవాక సంప్రీత జనలోక రాక వచ్చే మేలు రాక యగుచు. కామతంత్రానికి టీక లాంటిది. టీక అంటే చిన్న వ్యాఖ్య. అంత అందంగా ఉంది వాతావరణం. ఆ వాతావరణంలో కూర్చున్న వాడికి కామతంత్రం తనంత తానే తెలుస్తుందన్నమాట. కలువల్ల జోక, కలువ పువ్వులు వికసిస్తాయి వెన్నెల రాగానే. ఆ చుట్టుపక్కల ఉద్యానవనంలో ఉన్న చెరువులలో కలువ పువ్వులు ఆనందంతో వికసించాయి. మన్మధుడు అక్కడికొచ్చి పడ్డాడు. విటులకి ధైర్యం తొలగిపోయింది ఆ వెన్నెలను చూడగానే. చక్రవాక పక్షులు భయపడతాయి. ఎందుకంటే చక్రవాక పక్షులకి సూర్యుడంటే ఇష్టం, చంద్రుడంటే భయం. సూర్యుడున్నప్పుడు మాత్రమే చక్రవాక పక్షులు ఆ సూర్యుడి కిరణాలను ఆహారంగా తీసుకుని తిరుగుతాయి గనక అవి వణికిపోయాయి. సంప్రీత జనలోక, జనులందరికీ ఆనందం కలిగిస్తోంది అటువంటి పూర్ణిమ రాత్రి. గంధర్వగానం చేస్తున్నారు స్త్రీలు, అప్సరసలు ఆడుతున్నారు. ఇంతలో ఎక్కడి నుంచో ఇంతకంటే గొప్ప మృదు మధురమైన గానం వినబడిందట.
ఒక్క క్షణకాలం గంధర్వ స్త్రీలు గానం ఆపేశారు, అప్సరసలు నృత్యం ఆపేశారు. ఎందుకని? మరొక గానం వినబడింది గనక. పైగా ఆ గానం మామూలు గానం కాదు, గంధర్వ స్త్రీలు కూడా ఆశ్చర్యపోయేటటువంటి గానం అది, అపూర్వమైన గానం. ఒక్క క్షణకాలం గార్ధభనిస్వనుడు కూడా తనను తాను మరిచిపోయాడు. ఎక్కడిది అపూర్వమైన గానం! ఈ పాట వింటూ ఉంటే, ఆ నాదం వింటూ ఉంటే నా శరీరం అంతా నిక్కబొడుచుకుంటోంది, రోమాంచమవుతోంది, చెవులు రెండు ఒక్కసారి అలా ముందుకు పెట్టి వినాలనిపిస్తోంది, నా మనస్సును ఆకట్టుకుంది అని వాడు అటు ఇటు కళ్ళు విప్పి చూశాడు. బాగా పరిశీలించి చూశాడు, పరికించి చూశాడు. ఎర్రని పారిజాత పుష్పాలు వికసించిన ఒక పెద్ద చెట్టు ఉన్నది. అది దేవలోకం నుంచి వచ్చినటువంటి చెట్టు. మందార పారిజాతశ్చ. కల్పవృక్షాల్లో చాలా రకాలు ఉన్నాయి. అందులో మందారము అని ఒక కల్పవృక్షం ఉన్నది. దాని పువ్వులు ఎర్రగా ఉంటాయి, కాడలు మాత్రం తెల్లగా ఉంటాయి. అది అపూర్వం, అంతకంటే గొప్పది మరొకటి లేదు. కల్పవృక్షాలలో అన్నిటికంటే సూపర్లేటివ్ డిగ్రీ అనమాట. పరాకాష్ఠకి చెందినటువంటి పరిమళమిచ్చే పుష్పాలతో కూడిన చెట్టు మందారం. అది వైకుంఠంలో ఎక్కువగా ఉంటుంది. అందుకే మీకు చూడండి, అక్కడ ఏమని చెప్పారు మనకి? అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదాపల మందారవనాంతరామృత సరఃప్రాంతి అని చెప్పారు. ఈ మందారం అదనమాట. పారిజాత వృక్షాలలో చాలా ఇష్టమైనటువంటిది విష్ణువుకు కూడా. దాని పువ్వులేమో ఎర్రగా ఉంటాయి, కాడ తెల్లగా ఉంటుంది. ఇంకా పరిమళం అనుభవించవలసిందే, ఎవరు వర్ణించలేరు. అటువంటి మందార వృక్షం కూడా తెచ్చుకున్నాడు వాడు. ఆ మందార వృక్షం దగ్గర ఒక అపూర్వ సుందరీమణి దర్శనమిచ్చింది. వీడు ఆశ్చర్యపోయి చకితుడైపోయాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.